రికార్డులకే రికార్డు సృష్టించిన baahubali రోజుకో రకమైన వార్తలతో మన ముందుకొస్తోంది. కొందరు ఇంకా మర్చిపోలామంటుంటే మరికొంతమంది ఇంకా ఇలాంటి మూవీ మళ్ళీ వస్తుందా, మళ్ళీ చూడగలమా అంటూ కొనియాడుతున్నారు. అయితే baahubali మీద కార్టూన్ వర్షన్స్ లో మూవీస్ వస్తున్నాయి. అలాగే చైనాలో కూడా baahubali రిలీజ్ అవుతోంది. అండ్ టీవీ షోస్ లో కూడా ఎక్కడ మాట్లాడుకున్నా ఏ గెస్ట్ వచ్చినా తప్పకుండా baahubali టాపిక్ తీసుకుంది ఆ షో ఎండ్ చేయట్లేదు. అయితే జబర్దస్త్ షో మినహాయింపా ఆ షోలో కూడా baahubali మీద పంచులు వేశాడు మన జబర్దస్త్ స్కిట్ హీరో ఆది. అయితే ఆది సంగతి మనందరికీ తెలిసిందే. ఆయన వేసే పంచ టక్కున పేలుతుంది. ఏం పంచ్ వేశాడో తెలుసా? జబర్దస్త్ anchor anasuya అడిగిందట, ఆది నువ్వు baahubali నుంచి ఏం నేర్చుకున్నావు, ఏం తెలుసుకున్నావు, నీకేం అర్థమైంది అని. ఏముంది, baahubali అంతటి వాడికే తల్లి పెళ్ళాం మధ్యలా తప్పలేదు అంటూ. అంతే కదండి, నిజంగానే baahubali సినిమాలో కరెక్ట్గా అక్కడ ట్విస్ట్ వచ్చేది baahubali పెళ్ళాం పక్కన నిల్చొని తల్లిని ఎదిరించినప్పుడే కదా. అక్కడే కదా అసలు ఎమోషన్ స్టార్ట్ అయ్యి స్టోరీ అంతా తిరిగిపోయేది. సో మన ఆది బాహుబలిని కూడా వదలలేదన్నమాట. సో ఇండైరెక్ట్ గా జక్కన్నకు ఒక చిన్న జలక్ వదిలాడు. ఆది ఏంటండి, వాట్సాప్ గ్రూపులలో మరి ఫార్వర్డెడ్ మెసేజ్లలో కూడా baahubali గురించి భలే వింత వింత జోకులు, భలే చక్కగా సరదాగా నవ్వుకోవడం కోసం జోకులు వస్తున్నాయి. అదే అటు అమ్మకి ఇటు పెళ్ళానికి మధ్య baahubali అంతటి వాడే, అంత పెద్దటి మగధీరుడే, అంత పెద్దటి ధీరాతి ధీరుడికే తప్పలేదు అని. దానికి జబర్దస్త్ వాళ్ళు బాహుబలిని కూడా వదల్లేదు.
Tollywood latest news. For more updates on anything happening in Tollywood, please like, share and subscribe to Tollywood Latest News.